In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
ఎండాకాలం వచ్చేసింది. ఒకవేళ మన కంప్యూటర్ ఏసీలో లేకపోతే పీసీ టెంపరేచర్స్ భారీగా పెరిగిపోతూ ఉంటాయి. మన కంప్యూటర్లో ప్రాసెసర్ అనేది అతి కీలకమైన భాగం అని తెలిసిందే. ఈ నేపథ్యంలో మన ప్రాసెసర్ ఓవర్ హీట్ అవ్వకుండా కాపాడుకోవటం కోసం ఒక పర్టిక్యులర్ టెంపరేచర్ రేంజ్ దాటిపోయినప్పుడు ఆటోమేటిక్ అలర్ట్స్ చూపించబడే విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. దీనికోసం టెక్ పవర్ అప్ డాట్ com అనే వెబ్సైట్కి వెళ్ళి రియల్ టెంప్ అని ఒక పర్టికులర్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేస్తున్నాను. సో దీన్ని ఆ పర్టికులర్ జిప్ ఫైల్ని ఓపెన్ చేసి ఆటోమేటిక్గా రియల్ టైంలో ప్రజెంట్ టెంపరేచర్ ఎలాగుందో చూడొచ్చు. ఉదాహరణకి ఇక్కడ C P U temperature seventy one fifty seven ఇలా ఫ్లక్చుయేట్ అవుతూ ఉంది. దీంట్లో మనకు అలర్ట్స్ చూపించబడాలంటే గనక సెట్టింగ్స్ అనే సెక్షన్లోకి వెళ్ళేసి నెక్స్ట్ ఒక పర్టికులర్ విండో ఓపెన్ అవుతుంది. దీంట్లో అలారం టెంపరేచర్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఇక్కడ సిపియు ఎంత టెంపరేచర్ ఉన్నప్పుడు మనకి ఒక అలారం చూపించబడాలి అన్నది సెట్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఇది హండ్రెడ్ డిగ్రీస్ అనేది ఉంది. హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్కి రీచ్ అయినప్పుడు CPU temperature వెంటనే ఒక అలారం చూపించబడుతుంది. కావాలంటే దీన్ని మనం సెవెంటీ డిగ్రీస్ లేకపోతే మనకు నచ్చిన విధంగా సెట్ చేసుకొని అప్లై అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆటోమేటిక్గా ఆ పర్టికులర్ టైంకి మనకు ఒక నోటిఫికేషన్ పంపించబడుతుంది. సో డెఫినెట్గా మీ పర్టికులర్ కంప్యూటర్ ఓవర్ హీట్ అవ్వకుండా కాపాడుకోవాలంటే కనుక మనకి ఈ రియల్ టెంప్ అనే అప్లికేషన్ డౌన్లోడ్ చేసేసుకుని అది ఎల్లప్పుడూ సిస్టమ్ ట్రేలో రన్ చేస్తే కనుక డెఫినెట్గా నోటిఫికేషన్ వినిపించబడుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ nallamothu sridhar.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.